ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున భూగోళము, ఖగోళము, ఆకాశము గూర్చి, సూర్యనారాయణ స్వామి ముల్లోకాలకు వేడిమి ప్రసాదించే విధానం గురించి, ఉత్తరాయణ దక్షిణాయన పయనం గురించి, ఏ ఏ రాశులలో సంచరించే సమయంలో పగలు రాత్రులు ఎలా సంభవిస్తాయో వాటి గురించి వివరంగా విన్నాం. ఇంకా గాయత్రి మొదలైన ఛందస్సుల పేర్లు గల 7 గుర్రాలు, అరుణుడు అనే సారథి సూర్యుని ముందర కూర్చుని సూర్యనారాయణుని ముఖం వైపు తిరిగి రథము నడుపుతూ ఉంటాడని, చేతి బొటనవ్రేలి కణుపు వరకు ఉండే 60,000 మంది వాలఖిల్యులు అనే పేరుగల మునులు సూర్యనారాయణుని స్తుతిస్తూ ఉంటారని, 9,50,00,000 యోజనాల దూరం ప్రతి క్షణం 2,000 యోజనాల 2 క్రోసుల వేగంతో సూర్యనారాయణమూర్తి వెళుతూ ఉంటాడని వివరంగా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 22వ అధ్యాయం. జ్యోతిష్య చక్ర ప్రభావం, మనుషుల ఇష్ట అయిష్టాలు. శ్రీ శుకుడు చెప్పినవన్నీ సావధానంగా ఆలకించి పరీక్షిత్తు ఇలా అడిగాడు. ఓ మహానుభావ, మీరు సూర్యభగవానుడు సుమేరువు మరియు ధ్రువం చుట్టూ పరిక్రమణ చేసి అన్ని నక్షత్ర రాశుల ముందర నుంచి వాటి ప్రదక్షిణ చేయకుండానే సుమేరుకి ఎడమవైపు నుంచి వెళతాడు అని చెప్పారు కదా. నా బుద్ధికి ఇది విరుద్ధంగా అనిపిస్తుంది. అందుకని ఈ విషయాన్ని నాకు అర్థమయ్యేలా చెప్పండి. ఈ మాటలు విని శ్రీ శుకుడు ఇలా చెప్పాడు. ఓ మహారాజా, కుమ్మరివాడి చక్రం సారే తిరుగుతున్నప్పుడు దానితో పాటు దానిపైన ఉన్న చీమలు లాంటి జీవులు తమ సూక్ష్మగతిలో దానికి వ్యతిరేకమైన దిశలో వెళ్తుంటాయి కదా. అయినా ఆ చక్రం యొక్క గతిలో అన్నీ కనిపిస్తూ ఉంటాయి.
సిద్ధాంతపరంగా ఆ జీవులు ఆ సారి యొక్క ఒక భాగం నుంచి రెండో భాగానికి చేరుతాయి. అలాగే సూర్యుడు సూటిగా ఉండే గతిలో వెళుతూ కూడా అన్ని సమయాల్లోనూ ఒక రాశిలో ఒక నక్షత్రంలోనే వెళ్ళగలుగుతాడు. అంతేగాని అన్ని రాశులలోనూ అన్ని నక్షత్రాలలోనూ ఒకేసారి వెళ్ళలేడు. అలాగే మేషంలోంచి వృషభంలోంచి మిథునంలోకి సూర్యుడు రావడమే ఆయన విరుద్ధమైన గతికి ప్రమాణము. దీనికి ఉదాహరణ ఏమిటంటే, ఎవరైనా ఒక మనుషుడు ఏదైనా ఒక గ్రామానికి ప్రదక్షిణం చేయడానికి వెళ్ళాడు అనుకో, అప్పుడు ఇంకో మనిషి అతనిని వెతకడానికి వెళ్ళాలంటే మొదటివాడు వెళ్ళిన మార్గంలోనే వెళ్తేనే అతనికి ఆ మనిషి కనిపించడు. కానీ విరుద్ధమైన గతిలో వెళ్తే తప్పకుండా అతనిని కలుసుకోగలుగుతాడు. ఇదే విధంగా సూర్యభగవానుడు రాశులలోంచి నక్షత్రాలలోంచి విరుద్ధమైన గతిలో వెళ్ళడానికి ప్రమాణం. విద్వాంసులు వేద మార్గంలో ఎవరి స్వరూపాన్ని తెలుసుకోవాలి అనుకుంటారో అటువంటి ఆదిపురుషుడైన సూర్యభగవానుడు తన వేదత్రయీ ఆత్మ యొక్క శుద్ధితో, అంటే 12 విధాలుగా వసంతం మొదలగు ఋతువులలో ప్రాణుల ప్రారబ్ధాన్ని యథార్థంగా భోగింపజేసేందుకు హేమంతం ఆదిగా గల ఋతువుల ధర్మాలని వ్యక్తం చేస్తూ ఉంటాడు. వర్ణాశ్రమ ఆచారాల మార్గాలను అనుసరించి వెళ్ళేవారు వేదోక్త విధితో మరియు ఉత్తమోత్తమమైన కర్మలు చేసి, అలాగే యోగాలతో శ్రద్ధాపూర్వకంగా సూర్యభగవానుడిని ఉపాసిస్తూ ఏ శ్రమ లేకుండా సకల శుభాలను పొందుతారు. కొన్ని నక్షత్రాల పేర్ల మీద నెలలు ఏర్పడ్డాయి. ఇవన్నీ మాస సంవత్సరంలోని అంగాలు. అన్ని నెలలు వేరువేరు పద్ధతుల్లో ఉంటాయి. చంద్రుడి గతి వల్ల 2 పక్షాలైతే ఒక నెల అవుతుంది. సూర్యుడి గతిని అనుసరించి సూర్యుడు కాకుండా మిగతా రెండేసి నక్షత్రాలలో భోగించే సమయాన్ని ఒక నెల అంటారు. ఈ నెల పితృదేవతలకి ఒక రోజుతో సమానం. ఒక సంవత్సరంలో 6వ వంతు అంటే సూర్యుడు 2 రాసులలో ఉండే సమయాన్ని ఒక ఋతువు అంటారు. ఋతువు సంవత్సరానికి అవయవ రూపం అని అర్థం. సూర్యనారాయణుడు తన గమనంతో ఆకాశంలో అర్ధభాగంలో సంచరించే సమయాన్ని ఒక ఆయనం అంటారు. ఈ విధంగానే స్వర్గం మరియు పృథ్వీలలో అంతర్గతంగా తన గతితో సంపూర్ణ ఆకాశ మండలాన్ని సూర్యనారాయణుడు పరిభ్రమించే సమయాన్ని ఒక సంవత్సరం అంటారు. ఒక సంవత్సరంలో సూర్యుడి మంద శీఘ్ర సమాన గతుల వల్ల ఒక సంవత్సరం మార్పు చెంది పరివత్సరం, ఇడావత్సరం, అనువత్సరం, వత్సరం అనే విధాలుగా ఏర్పడుతుంది.
ఎలాగంటే శుక్ల పాడ్యమి నాడు సంక్రాంతి అయితే అక్కడ సౌరమాసం, చంద్రమాసం అనేవి రెండు ప్రారంభం అవుతున్నాయి అని తెలుసుకోవాలి. దీనివలన సౌరమాస గణనంలో 6 రోజులు పెరుగుతాయి, ఇంకా చంద్రమాసంలో 6 రోజులు తగ్గుతాయి. ఈ కారణంగా 12 రోజుల అంతరం ఏర్పడుతోంది. ఇప్పుడు చెప్పిన ప్రకారంగా తేడా రావడం వల్ల సౌరమాసము మరియు చాంద్రమాసము ముందు వెనుక అవుతాయి. అయినా 5 సంవత్సరాలకి ఒకసారి అధిక మాసం వస్తుంది. కాబట్టి లెక్క 6వ సంవత్సరంలో సరాసరి అయిపోతుంది. మళ్ళీ పాడ్యమి రోజున సంక్రాంతి అయినప్పుడు 6వ సంవత్సరం సంజ్ఞకం అవుతుంది. ఇంకా మొదటిది సంవత్సరం అని, రెండవది పరివత్సరం అని, మూడవది ఈడావత్సరం అని, నాలుగవది అనువత్సరం అని, ఐదవది వత్సరం అని పిలువబడతాయి. ఈ వర్షాల అంటే సంవత్సరాల పేర్లు వరుసగా సౌర, చాంద్ర, నక్షత్ర, బార్హస్పత్య మరియు సావన మానాలుగా పిలువబడతాయి. వీటిలో సౌరవర్షానికి 365, చాంద్రవర్షానికి 345, నక్షత్ర వర్షానికి 324, బార్హస్పత్య వర్షానికి 390, ఇంకా సావన వర్షానికి 360 రోజులు ఉంటాయి. సూర్యకిరణాలకు 1,00,000 యోజనాల పైన చంద్రుడు కనిపిస్తాడు. సూర్యుడు సంవత్సరంలో 12 రాసుల్లోనూ భోగిస్తాడు. ఆ 12 రాసులలోనూ చంద్రుడు 2 పక్షాల్లోనే భోగిస్తాడు. అలాగే సూర్యుడి ఒక నెలలో భోగించే దూరాన్ని చంద్రుడు 2.25 రోజుల్లోనే భోగిస్తాడు. ఒక్కొక్కప్పుడు చంద్రుడు అతి శీఘ్రగతుడవ్వడం వల్ల సూర్యుడి కన్నా ముందు వెళ్తాడు. చంద్రుడి కళ పెరుగుతూ ఉండే రోజులని శుక్లపక్షమని, తరిగే రోజులను కృష్ణపక్షమని పిలుస్తారు. ఈ రెండు పక్షాలు కలిసి ఒక నెల అవుతుంది. ఈ రెండు పక్షాలలో పితృదేవతల అహోరాత్రాలని కాపాడుతూ అన్నమయుడు అవ్వడం వల్ల అన్ని ప్రాణుల ప్రాణస్వరూపం మరియు జీవుల జీవరూపం అయిన చంద్రుడు 60 గడియలు ఒక్కొక్క నక్షత్రంతో భోగిస్తాడు. ఈ చంద్రరూప పరమపురుషుడు అయిన భగవానుడు మనోమయుడు, అన్నమయుడు మరియు అమృతమయుడు అయి ఉన్నాడు. అంతేకాకుండా ఈ దేవ, పితర, భూత, పక్షి, సర్ప, లతా వృక్షాల వంటి అన్ని ప్రాణులకు తృప్తిని సమకూరుస్తూ ఉంటాడు. అందుకని చంద్రదేవుడిని సర్వమయుడు అంటారు. ఈ చంద్రుడి పైన 3 లక్షల యోజనాల దూరంలో అశ్విని మొదలైన నక్షత్రాలు ఉన్నాయి. వాటిని పరమేశ్వరుడు కాలచక్రంలో కలిపి పెట్టాడు.
ఈ నక్షత్రాలు అభిజిత్ నక్షత్రంతో కలిపి 28. ఇవి మేరువుకి కుడివైపుగా ప్రదక్షిణ చేస్తూ ఉంటాయి. ఈ నక్షత్రాలకి 2 లక్షల యోజనాల పైన శుక్రదేవుడు ఉన్నాడు, అంటే శుక్రగ్రహం. ఈ శుక్రుడు సూర్యుడికి ముందు వెనకాల ఉంటూ తన శీఘ్ర, మంద మరియు సమాన గతితో విశేషంగా సూర్యుడితో సమానంగా వెళుతూ ఉంటాడు. ఈ శుక్రుడు సర్వదా అందరికీ శుభఫలాలని ఇస్తాడు. విశేషంగా వర్షాలకి అంతరాయం కలిగించే గ్రహాలకు శాంతిని చేకూరుస్తాడు. శుక్రుడికి 200 యోజనాల పైన బుధుడు కనిపిస్తాడు. బుధగ్రహం. చంద్రుడి కొడుకైన బుధుడు అందరికీ శుభఫలాలని ఇస్తాడు. బుధుడు ఎప్పుడైతే సూర్యుడి నుంచి వేరే రాశిలోకి వెళ్తాడో అప్పుడు అతడిని, అంటే సూర్యుడిని అతిక్రమించడం వల్ల అతిచారం అంటారు. ఆ రోజులలో మేఘాలు లేకుండా అనావృష్టి మొదలైనవి ఏర్పడే సూచనలు కనిపిస్తాయి. బుధుడికి 2 లక్షల యోజనాల పైన అంగారకుడు మంగళగ్రహం ఉన్నాడు. ఇతడు వక్రించకుండా ఉంటే 1.5 నెలల చొప్పున ఒక్కొక్క రాశిలో ఉంటూ 12 రాశులను భోగిస్తాడు. ఇతడు ఎలా ఉన్నా ప్రాణులకి దుఃఖాలను కలిగిస్తాడు. మంగళగ్రహానికి పైన 2 లక్షల యోజనాల దూరంలో బృహస్పతి గురుగ్రహం ఉన్నాడు. అతడు వక్రించకపోతే ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరం వరకు ఉంటాడు. విశేషంగా బృహస్పతి బ్రాహ్మణులకి అనుకూలంగా ఉంటాడు. బృహస్పతికి 2 లక్షల యోజనాల పైన శనీశ్వర దేవుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఒక్కొక్క రాశిలో తిరగడానికి శనికి 30 నెలలు, అంటే 2.5 సంవత్సరాలు పడుతుంది. శని 30 సంవత్సరాలలో అన్ని రాశులని చుట్టి వస్తాడు. ఇతడు సాధారణంగా అన్ని ప్రాణులకి అశాంతిని కల్పిస్తాడు. శనేశ్వరుడికి పైన 11 లక్షల యోజనాల దూరంలో సప్త ఋషులు విరాజిల్లుతున్నారు. ఈ 7 ఋషులు అన్ని లోకాలకి శాంతిని ఇస్తూ విష్ణు భగవానుడి పరమపదాన్ని, అంటే ధ్రువస్థానానికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 22వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధం 23వ అధ్యాయం జ్యోతిష్చక్ర ఆశ్రయ స్వరూప స్థానాలు మరియు శిశుమార రూప శ్రీహరి భగవానుడి స్థితుల వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.